ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ముముక్ష వ్యవహార ప్రకరణము యాభై మూడవ భాగం. వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, రామచంద్ర, భూలోకంలో జ్ఞానం ఎలా అవతరించింది, నా పుట్టుక ఎలా జరిగింది, బ్రహ్మదేవుని యొక్క ప్రయత్నము మొదలైన విషయాలన్నీ నీకు సవివరంగా చెప్పాను కదా. rama, నీలో ఉన్నటువంటి శుభవాసనల వలన పరమోత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని గ్రహించడానికి నీ మనసు ఇప్పుడు చాలా సంసిద్ధంగా ఉంది, ఉత్సాహంతో నీ మనసు ఉరకల వేస్తోంది అన్నాడనమాట. వెంటనే శ్రీరాముడు అందుకుని, మహాత్మా, లోకాలను సృష్టించిన తరువాత బ్రహ్మదేవుడు లోకాలు సృష్టించాడన్నావు కదా, తర్వాత జ్ఞానాన్ని ఎందుకు అవతరింపజేయాల్సి వచ్చింది భూలోకంలో బ్రహ్మదేవునికి? జ్ఞానం అవతరింపజేయాలన్నటువంటి బుద్ధి బ్రహ్మదేవునికి ఎలా కలిగింది, అది ఏ విధంగా లోకంలో ప్రవేశించింది, దాని యొక్క ఉద్దేశం ఏంటి, దానివల్ల ప్రయోజనం ఏంటి, మరికొంత వివరంగా నాకు సెలవివ్వండి అని అడుగుతున్నాడు. శిష్యుడు సందేహం అనేది ఉండకూడదు శిష్యుల్లో, సమూలంగా సందేహాన్ని పోగొట్టుకోవాలి. అందుకనే నిన్న అడిగినటువంటి దాన్ని మరింత విస్తారంగా చెప్పమని వశిష్ఠ మహర్షిని అడుగుతున్నాడు శ్రీరామచంద్రుడు. వశిష్ఠ మహర్షి చెప్తున్నారు రామునికి, rama, సాగరంలో తరంగం ఎలాగైతే పైకి లేస్తుందో అలాగా సచిదానంద పరబ్రహ్మం, సమస్తం సర్వ సర్వం ఏకంగా వ్యాపించి ఉన్నటువంటి సచ్చిదానంద పరబ్రహ్మంలో అదే స్వభావంతో ఒక క్రియా సంపన్నుడై బ్రహ్మ ఉదయించడం జరిగింది. ఆ బ్రహ్మ సృష్టిని చేశాడు. సృష్టించబడినటువంటి జీవరాశులన్నీ జన్మ జర దుఃఖ మరణాలతో పీడింపబడుతూ ఉండడం చూసి దుః దుఃఖాన్ని పొంది అలాగా పరిశీలించాడు జీవులన్నిటినీ. అరే, యుగాలు గడిచిపోతున్నాయి, భూత భవిష్యత్ వర్షమా వర్తమానాలను చూస్తూ ఉంటే ఎన్నో యుగాలు గడుస్తున్నాయి. జన్మ ఈ జీవులందరూ కూడాను జన్మలు పొందడం, మళ్ళీ మరణించడం, జన్మ మరణ చక్రంలో భ్రమిస్తూ ఉన్నారు. ఈ జన్మ మరణ చక్రంలో భ్రమిస్తూ వీళ్ళు మోహానికి వసులైపోతున్నారు.
వీళ్ళు ఈ మోహాన్ని ఇలా వశమైపోవడం వల్ల నిత్యము సత్యము అయినటువంటి ఆ స్వస్వరూపం ఏదైతే ఉందో ఆత్మస్వరూపాన్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదు వీళ్ళు అని ఒక రకమైన దయాభావం కలిగిందనమాట బ్రహ్మ బ్రహ్మదేవుడికి. అప్పుడు ఆయన నన్ను అంటే వశిష్ఠుని సృష్టించి, నేను చెప్పాను కదా ఆయన కొంత అజ్ఞానాన్ని ఇచ్చినట్టు ఇచ్చి అజ్ఞానంలో ఎలా ఉండాలో చూపించి తర్వాత మళ్ళీ జ్ఞానాన్ని ఉపదేశించాడనమాట. ఆ జ్ఞానాన్ని భూలోకంలో వ్యాపింపజేయడానికై నన్ను ఇక్కడికి పంపాడు. rama, ఒక్క నన్నే కాదు, సనత్కుమారుడు, నారదుడు మొదలైన అనేక మంది మహర్షులని భూలోకానికి పంపారు బ్రహ్మదేవుడు. ఎందుకు వీళ్ళందరూ ఏం పని వీళ్ళకి? లోకంలో ధర్మ రక్షణ నెరవేర్చ నెరవేర్చడానికి నియోగింపబడ్డారన్నమాట వీళ్ళు. అంటే వాళ్ళు నిష్కామ యోగులైనా వాళ్ళు నిర్గుణ, వాళ్ళకి విదేహముక్తులు అనమాట. వాళ్ళకి దేహం ధరించాల్సిన పని లేదు, లోకాన్ని రావాల్సిన పని లేదు. కానీ లోకంలో ధర్మ రక్షణను నెరవేర్చడానికి వాళ్ళకి ఒక స్పెషల్ అధికారాలు ఇచ్చి స్పెషల్ ఆఫీసర్స్ లాగా వాళ్ళని మళ్ళీ శరీర స్థితి కల్పించి భూలోకానికి పంపాడు బ్రహ్మమూర్తి బ్రహ్మ అనమాట. నే నిర్గుణ బ్రహ్మల నిర్గుణ బ్రహ్మలు వీళ్ళందరూ అంటే విదేహముక్తులు అనమాట. దేహాన్ని వదిలేశారు, మొత్తం ముక్తి పొంది ఉండారన్నమాట. ఇటువంటి వీళ్ళకి కొత్తగా శరీరం పొందాల్సిన అవసరం లేదు, కానీ ధర్మరక్షణార్థం వీళ్ళకి ప్రత్యేకంగా మళ్ళీ వీళ్ళకి ఒక డ్యూటీ వేసి పంపడం జరిగిందనమాట. ఈ కోవలోని వాళ్లే అపాంతరతముడు, అంటే వ్యాసుడి పేరు అపాంతరతముడు అనమాట. అపాంతరతముడైనా వశిష్ఠుడైనా, వశిష్ఠుడు అంటే నేనైనా, భృగువైనా, సనత్కుమారుడైనా, దక్షుడైనా, నారదుడైనా, ఎవ వీళ్ళందరూ కూడాను ఏ విధంగా వచ్చారంటే deputed to discharge their legitimate responsibilities. ఏంటి భూలోకంలో ఆ ధర్మ పరిరక్షణ చేయడం కొరకు పంపబడిన వాళ్ళు అనమాట వీళ్ళు. వీళ్ళకి పాపము సత్ వీళ్ళు సర్వకర్మలు క్షీణించున్నాయి, మోక్షానికి మోక్షం మోక్షాన్ని పొందే ఉన్నారు వీళ్ళు. అయినా ధర్మరక్షణ కొరకు వాళ్ళు పరమాత్మ చేత నియమించబడ్డారన్నమాట. వారి ధర్మరక్షణ పూర్తయ్యే వరకు వాళ్ళు శరీర స్థితిలోనే ఉంటారు. తర్వాత స్వేచ్ఛగా ఒక దేహ దేహం నుండి మరో దేహానికి వాళ్ళు మార్పు పొందుతూ ఉంటారనమాట. ఇప్పుడు అపాంతరతముడు అంటే మన కృష్ణద్వైపాయనుడు, మన వ్యాసుడు అనమాట. కలి ద్వాపర యుగాల సంధికాలంలో జన్మించిన వారిన. మన చరిత్రకారులు ఏం చెప్తారంటే క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండో సంవత్సరంన వ్యాస భగవానుడు ఉన్నట్టుగా చరిత్రకారులు కూడా మనకి పరిశోధించి చెప్పున్నారన్నమాట. అర్థమవుతుందా? ఈ బ్రహ్మమానసుడ పుత్రుడైనటువంటి ఇప్పుడు చెప్తున్నటువంటి వశిష్ఠుడు కూడాను నైమిషారణ్యంలో దేహాన్ని సాధించేశాడు. తిరిగి మళ్ళీ తిరిగి జ్ఞానం వ్యాప్తి కోసం మళ్ళీ భూలోకంలో శరీరాన్ని పొందాడు. వశిష్ఠుడు కూడా చూడండి, ఆ యొక్క ఇక్ష్వాకు కులానికి ప్రతి తరానికి వశిష్ఠుడే వశిష్ఠుడే గురువు అన్నమాట. ఎలా ఉంటాడు ఒక వ్యక్తి అన్ని తరాలకి అంటే ఈ అనేది ఒక్కొక్క పీఠం లెక్క అన్నమాట. వీళ్ళు తిరిగి తిరిగి ఆ దేహాన్ని ధరిస్తూ ధర్మరక్షణార్థం మళ్ళీ పుడుతూనే మళ్ళీ భూలోకానికి వస్తూనే ఉంటారన్నది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే సనత్కుమారుడు కూడా మనకి చెప్పారు కదా మొదట్లోనే, సనత్కుమారుడు విష్ణువు యొక్క సంవాదంలో ఆ సనత్కుమారుడు అహంకరించాడని నీవు కామపీడితుడివై భూలోకంలో స్కందుడులాగా అయిపో అని ఒక శాపంలాగా పెట్టడము, ఆయన స్కందుడులాగా లోకంలో మనకి ప్రత్యక్షం అవడం కూడాను మనం చూసామన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ మనకు ప్రారబ్ధం ఎలా ఉంటుందో, ప్రారబ్ధం భోజ్యమానం అని ప్రారబ్ధాన్ని మనం తిని ఎలా తీర్చుకోవాలంటామో అలాగే ధర్మరక్షణ అధికారం వీళ్ళకు ఉంటుందన్నమాట. కాబట్టి బ్రహ్మవిధుడైనటువంటి మహాత్ముడు కర్మ క్షయ క్షయమైనా కూడా, పునర్జన్మ లేకున్నా కూడా ధర్మ వాడు ధర్మరక్షణార్థమై శరీరాన్ని పొంది లోక కళ్యాణం కొరకు ఒక వాళ్ళు పొందడం అనేది ఒక వ్రతంగా స్వీకరిస్తారన్నమాట. కాబట్టి వాళ్ళ జీవితాలకు ఏంటి వాళ్ళకి లక్ష్యం అంటే బ్రహ్మ బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించడమే. అందరికీ తనను ఆశ్రయించిన వారికి బ్రహ్మజ్ఞానం బ్రహ్మజ్ఞానిని చేయడమే వాళ్ళ యొక్క వ్రతం అన్నమాట. ఈశ్వర సందేశాన్ని నెరవేర్చి వాళ్ళు తిరిగి వాళ్ళ పరమ వాళ్ళ యొక్క పరంపదాన్ని ప్రవేశిస్తారు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సరే, ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ఇక ఈ కృతయుగం కాగానే ధార్మిక క్రమ ధర్మం క్రమంగా క్షీణించసాగింది. అప్పుడు ఆ ధర్మాన్ని క్షీణించేటువంటి ఆ ధర్మాన్ని ఉద్ధరించడం కోసం ఈ రకరకాలని పంపబడినటువంటి ఋషులందరూ కూడాను ఏం చేశారయ్యా అంటే శాస్త్ర శాస్త్ర మర్యాదను కాపాడడానికి, ఆ ధర్మానికి చ్యుతి నుండి తప్పించడానికి వాళ్ళు అందరూ కంకణం కట్టుకున్నారన్నమాట. కంకణం కట్టుకొని ఆ దేశాన్ని వేరు వేరు మండలాలుగా విభజించారు. అంతకుముందు వరకు రాజు అనేవాడు లేడన్నమాట. రాజు అనేవాడు లేడు. కానీ ఆ లోకాన్నంతను డివైడెడ్ డివైడెడ్గా వేరు వేరు మండలాలుగా విభజించి వాళ్ళకి రాజులని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎవరో ఒక హెడ్ అనేది ఉంటే వాళ్ళ కింద మిగతా వాళ్ళందరూ కూడాను చక్కగా పరిపాలన జరుగుతుందన్న ఉద్దేశంతో ఆ రాజులు అనే వాళ్ళని, ఆ పాలకులని ఏర్పాటు చేశారన్నమాట. ఆ పాలకులు ఏర్పాటు చేసినాక పురుషార్థాలు సాధించడానికై, అంటే ధర్మ అర్థ కామ మోక్షాలను సాధించడానికై రకరకాల శాస్త్రాలను స్మృతులను వీళ్ళు రచించారు. రెండు పనులు చేశారు. ధర్మాన్ని చక్కబెట్టడానికి ఆ రాజు పాలకులను ఏర్పాటు చేయడం ఒకటిని, రకరకాల ధర్మశాస్త్రాలని స్మృతులని శాస్త్రాలని రచించి ఇది కోడ్ ఆఫ్ కాండక్ట్ అని ఆ శాస్త్రాలన్నిటి కూడాను లోకానికి ఇవ్వడం జరిగింది అనమాట. కాబట్టి ఈ విధంగా ఆ బ్రహ్మదేవుడి నుంచి జ్ఞానము, ఆత్మ జ్ఞానము ఇలా ఋషుల ద్వారా ఇలా భూలోకానికి చేరింది. కాబట్టి జ్ఞానానికి అంతటికి మూలం ఎవరయ్యా అంటే బ్రహ్మ బ్రహ్మదేవుడు అంటే పరమాత్మే. పరమాత్మ నుండి వచ్చిందే ఈ యొక్క ఆత్మజ్ఞానము. దీని యొక్క మూలము పరమాత్మ వద్దే ఉన్నది అని మనకి ఇక్కడ అర్థమవుతోంది. రేపటి ఎపిసోడ్లో మరొక మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.